జనిపల్లి శ్రీనివాసరావు కోడికత్తి శ్రీనుగా ఆంధ్రులందరికీ సుపరిచితమైన పేరు. కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం ఠానేలంక గ్రామం శ్రీను స్వగ్రామం. ఆ గ్రామంలో శ్రీను ఇంట్లో ఉన్నాం మనం ఇప్పుడు. శ్రీను తల్లి సావిత్రమ్మ, తండ్రి నూకరాజు, తాతారావు ముగ్గురు దగ్గర ఉన్నాం. నేను వారితోటి కాసేపు మాట్లాడదాం. ఏమ్మా సావిత్రమ్మ, శ్రీను జైల్లో ఉన్నాడంటే దాదాపు 5 ఏళ్ల పాటు జైల్లో ఉన్నాడు. అతన్ని బయటికి తీసుకురావడానికి పోరాటం చేసిన మనిషిగా నువ్వే గుర్తొస్తావు ప్రజలందరికీ, నిన్నే చూస్తారు. నువ్వు నిజంగానే చాలా గొప్ప పోరాటం చేసావు. అంత పోరాటం చేయటానికి ఇంత చిన్న మనిషికి నీ గుండె చాలా పెద్దది అనుకోవాలి నేను, అవునా? ఎవరన్నా నీకు సహాయ సహకారాలు అందించారా ఈ పోరాటానికి? నీకు అండగా ఎవరు నిలబడ్డారు?
శైలమ్మ గారు నిలబడ్డారు
ఇక్కడ. ఓకే. ఇప్పుడు ఈ సంఘటన జరిగిన తర్వాత విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో ఈ శ్రీనుకు సంబంధించిన సంఘటన జరిగిన తర్వాత జగన్ మీద దాడి సంఘటన, ఈ ఊళ్ళో జనం మిమ్మల్ని ఎట్లా చూశారు? బాగానే, అంటే అంతకు మునుపు చూసినట్టు చూసారా? మరి ఏమన్నా కొంచెం ఇబ్బంది ఏం రాలేదుగా?
బాగానే చూసారు. ఇబ్బంది లేదండి, మమ్మల్ని ఎవరు ఏమనలేదు, బాగానే చూశారు.
ఇరుగు పొరుగుతోటి ఇబ్బంది ఏం రాలేదుగా? ఓకే. ఓకే. మీకు ఏమన్నా భూమి ఉందా? ఏ
లేదు,
మాకు ఇందిరాగాంధీ ఉండగా ఇచ్చిన భూమి సొసైటీ భూమి ఉందండి.
సత్యబాబు భూమి ఉందా?
అదేనా 15 గుంచాలండి.
15 కుంచాలా? అంటే ఎన్ని సెంట్లు?
15 గుంచాలంటే ఎకరానికి 10 సెంట్లు అండి.
సెంట్లు అంటే తెలియదండి.
ఓకే.
ఎకరానికి 10 సెంట్లు కావండి. 10 సెంట్లు అంటే అది చెట్లు అండి.
ఓకే.
ఇందిరాగాంధీ ఉన్నప్పుడు పౌరపై భూమి ఇచ్చింది అదే తప్ప మాకు ఇంకేం ఆస్తి లేదండి.
ఓకే.
ఇల్లు తప్ప ఏం లేదండి. కూలి పని చేసుకోవడమే.
ఇప్పుడు ఏంటి మీ జీవనాధారం?
మా జీవనాధారం ఏముందండి, ఆ 15 గుంచాల చేను మీద 2 గేదెలు మేపుకుంటూ ఏమైనా ఉపాధి పథకం వెళ్తాం సావిత్రి.
ఏమ్మా నువ్వు ఉపాధి హామీ పథకానికి వెళ్తున్నావా? ఎన్ని గంటలు పని చేస్తావు?
సాయంత్రం వరకు చేస్తాను.
నీకు ఓపిక ఉందా అంత పని చేసే ఓపిక?
లేదు.
మరి ఇప్పుడు
చెయ్యొద్దు అంటారండి, కూర్చోమ్మా నువ్వు అంటారండి.
నీ పిల్లలందరూ ఎదిగొచ్చిన పిల్లలే కదా, వాళ్ళందరూ పనిచేసి డబ్బులు తేటలే ఇంటికి.
వచ్చారండి.
ఇప్పుడు శ్రీను వచ్చాడు కదా ఇంటికి,
ఆయనే పంచాలండి ఇప్పుడు.
శ్రీనే పని చేయాలి ఇప్పుడు.
అందరూ భార్య బిడ్డలతోటి వాళ్ళు మనం చూస్తారు ఏంటండి, చూడరు కదండి.
ఎవరు పిల్లలా?
అలాగే అనుకోండి.
అమ్మ బాగా ముసలోళ్ళు అయిపోయిన తర్వాత మరి ఎవరో ఒకరు చూడాలి కదా.
ఈ అబ్బాయి చూడాలండి ఇప్పుడు మాకు.
ఓకే. మొత్తం ఇంకా కూలి పని చేసుకొని బతుకుతున్నావు నువ్వు కూడా, ఇంకా కూలి పని చేస్తున్నావు.
వెళ్తామండి. నేను వెళ్తానండి కూలి పనికి.
ఓకే.
ఎవరైనా పిలిస్తే పని రమ్మంటే వెళ్తానండి. వెళ్ళి 600 ఇస్తారండి, తెచ్చుకుంటాం. అలా చాలా సంవత్సరం చేస్తున్నాను ఇప్పుడు. ఖచ్చితంగా చాలా మనం శ్రీనివాస్ కేసులు కోర్టులు ఉన్నాయి కదండి.
ఓకే.
ఇంకా ఈ భగవంతుడి దయ వల్ల ఏమైనా తేలినప్పుడు చూడాలండి. అన్నీ కోర్టే చూసుకుంటాం, మాకేం తేలదండి ఇంకా.
శ్రీను జైల్లో ఉన్న 5 ఏళ్ల కాలం ఎలా గడిచింది మీకు?
అలాగని పని చేసుకునండి, అలాగా తినో తినక అలాగే జీవనం చేసామండి. ఇంక ఇలా వచ్చాం, ఇలాగ అయిపోయాను.
మానసికమైన ఇబ్బంది కదా?
చాలా ఇబ్బంది పడ్డామండి అబ్బాయి గురించి. తిందారంటే తిండి ఎక్కేది కాదు, పడుకుందంటే నిద్ర ఎక్కేది కాదండి. 5.5 సంవత్సరాలు అయిందండి అబ్బాయి. అంటే కదంతా బాగుంటుంది.
అబ్బాయి ఇంటికి వచ్చిన తర్వాత నువ్వు సంతోషంగా ఉన్నావా?
సంతోషంగానే ఉన్నామండి.
మంచిది. శ్రీను చెప్పు, నువ్వు 5 ఏళ్ల జీవితం అంటే నీ స్వేచ్ఛా జీవితాన్ని 5 ఏళ్ళు కోల్పోయావు కదా, 5 ఏళ్ళకి కొంచెం పైనే.
సార్. 5 ఏళ్ళు.
ఏమనుకుంటున్నావు ఇప్పుడు నువ్వు?
నేను
అది ఆ 5 ఏళ్ల కాలం కోల్పోవటమేనా, ఇంకేమన్నా కోల్పోయావా?
జీవితం అంటే 5 ఏళ్ళు కోల్పోవడం అని అంటే సార్, జీవితంలో ఈ 5 ఏళ్ళు కోల్పోవడం అంటే నేను చాలా విషయాలంటే నేను కోల్పోయిన జీవితాన్ని ఇంకెవరు కోల్పోకూడదు, మంచి భవిష్యత్తు అంటే ఏ తల్లిదండ్రులు మా తల్లిదండ్రులు బాధపడకూడదు అన్న ఉద్దేశం నాలో ఉందండి. ఎందుకంటే ఒక నేరస్తుని శిక్షించే కన్నా నేరానికి గల కారణాలు, అసలు ఈ కారణాలు అంటే ఏంటి, అసలు ఎందుకు జరుగుతున్నాయి ఏంటి అన్న విషయాల్ని మనం అధ్యయనం చేస్తే అటువంటి నేరాన్ని తొలగించాలని అనుకోవాలి. కానివ్వండి, ప్రజలు ఎప్పుడు చూసినా ఒకటే ఆలోచిస్తారండి, ఎక్కడో ఒక నేరం జరిగింది అంటే ఇవన్నీ ఏంటంటే నేరం జరిగిన తర్వాత ఇవన్నీ ఎందుకంటే రాజకీయాలకి ఆడుకోవడం కోసం ఉపయోగించుకుంటారు తప్ప వాస్తవానికి ఏంటంటే
దాంట్లోకి వెళ్ళొద్దు మనం. ఎందుకు
ఓకే అండి.
వెళ్ళొద్దంటే నువ్వు నిన్ను బెయిల్ మీద జైలు బయటికి పంపించిన హైకోర్టు నీ ఆ పెట్టిన కండిషన్ ఏంటంటే కేసు గురించి నువ్వు మాట్లాడకూడదని
కేసు కోసం కాదులేండి సార్, ఇది అంటే ప్రజల కోసం అండి ఇది విషయం.
చెప్తున్నా. సో నువ్వు కేసు గురించి మాట్లాడని పక్షంలో నేరాలు, నేరస్తులు, జైలు, వాతావరణం వీటన్నిటి గురించి మాట్లాడితే దాని వెనక నీ నేరం గురించి కూడా మాట్లాడాల్సి వస్తుంది. లేకపోతే నీకు వేరే దురుద్దేశాలు లేకపోతే ఏదో ఒక మోటివ్స్ నీకు ఆపాదిస్తారు జనం ఇది చూసిన వాళ్ళు.
అవును.
అందుకని దాని జోలికి వెళ్ళొద్దు మనం.
Okay sir.
అందుకని దాన్ని దూరంగా దాన్ని పక్కన పెట్టేసి
Okay sir.
పక్కన పెట్టి
ఊరికి నేను ఈ వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడుకుందాం.
Okay sir.
నా జీవితం అమ్మా బాబుని ఏం
ఏం చేద్దాం అనుకుంటున్నావు?
అనమాట.
పెట్టుతావు?
ఏమిటి నీ భవిష్యత్? ఏమిటి నీ ముందున్న భవిష్యత్ ఏమిటి?
అంటే నేను అంటే చాలా రాజకీయాల్లోకి వెళ్ళాలనుకుంటున్నాను సార్.
రాజకీయాలు.
అవును సార్.
ఓ ఏమిటి అంటే నువ్వు అంబేద్కర్ అయితేనా?
అంబేద్కర్.
ఓకే. చదువుకున్నావు కదా జైల్లో ఉండి నువ్వు గ్రాడ్యుయేషన్ పూర్తి చేసావు.
చదువు చేశాను సార్.
ఏమిటి చదివింది నువ్వు?
బిఏ చేశాను సార్.
BA. Okay. BA subjects ఏంటి?
Sociology, political administration, political science అనండి. ఇక మిగిలినవన్నీ common Telugu, English,
Sociology, public administration, political science.
political science.
Okay, right. అంబేద్కర్ని చదివావా ఏమన్నా? అంబేద్కర్ రాసిన పుస్తకాలు ఏమైనా చదివావా గతంలో?
అంబేద్కర్ రాసింది నేను ఫస్ట్ నుంచి చదివానండి. జైల్లో కూడా అంబేద్కర్ పుస్తకాలు చదివాను. కాకపోతే లైబ్రరీలో పుస్తకాలన్నీ చదివానండి.
ఓకే.
విశాఖపట్నాన్ని ప్లస్ రాజమండ్రి జైల్లో కూడా పుస్తకాలన్నీ చదివాను.
ఓకే. ఇప్పుడు నువ్వు రాజకీయ అంబేద్కర్ని చదివిన తర్వాత నువ్వు ఇప్పుడు బయటకు వచ్చి రాజకీయాల్లోకి వెళ్ళాలనుకుంటున్నావు, అంటే చట్టసభల్లోకి వెళ్దామని నీ ఆలోచన?
చట్టసభల్లోకి వెళ్దామని.
ప్రాక్టికల్గా ఆలోచిద్దాం మనం. నువ్వు జైలుకి వెళ్తే ఒక చిన్న నేరం మీద, చిన్నదంటే అవతల ఉన్న వ్యక్తి స్థాయిని బట్టి అది పెద్ద నేరం అయిపోయింది అనుకో. జైలు నుంచి నువ్వు బయటికి రావడానికి 5 ఏళ్ళు పైన పట్టింది. ఇవాళ ఇక్కడున్న వ్యవస్థలో నువ్వు చట్టసభకి వెళ్ళటం సాధ్యమేనా?
కానీ చాలామంది ప్రజలు, యువత కూడా కొంచెం మార్పు కోరుకుంటున్నారండి. చాలామంది విలువలు లేకుండా రాజకీయాల్లోకి వచ్చేస్తున్నారు. అంటే వాళ్ళకి సిద్ధాంతాలు అనేవి ఏమీ లేవు. ఓన్లీ డబ్బు ఉంటేనే రాజకీయాల్లోకి వచ్చేస్తున్నారు. కానీ నేనేంటంటే ఎన్నో ఇబ్బందులు పడ్డాను. మా కుటుంబం లాంటి ఇబ్బందులు, ప్లస్ ప్రజలకు అందుబాటులో న్యాయం లేదు. వాళ్ళకి అందుబాటులో తీసుకురావాలన్న ఆలోచనతో నేను రాజకీయాల్లోకి
నాకేమనిపిస్తుంది అంటే నీ కాళ్ళు నేల మీద ఆని లేవు అనిపిస్తుంది. నీ కాళ్ళు నేల మీద ఆని లేవు అనిపిస్తుంది.
లేదు సార్, ప్రజలైతే ఆశీర్వదిస్తారని నమ్మకం అండి. అంటే నేను రాజకీయాల్లోకి వెళ్ళి నగ్గేద్దామో చేసేద్దామనే కాదండి. నా ఒక్క భావాలు ఏంటంటే ప్రజలకు వెళ్తాయి కదా అన్న ఉద్దేశం. ఎవరొకరు ఓకే వీటి కోసం మాట్లాడతారు కదా, ఎంతో కొంతమందికి చైతన్యం కల్పించవచ్చు కదా అన్న ఉద్దేశమే కానీ అందులో వెళ్ళిపోదాం నగ్గేద్దాం అదే అన్నది కాదండి. అంటే నా యొక్క భావాలు ఏంటంటే నేను ఇలాగ ఇబ్బంది పడ్డాను, ఇలాగ ఉన్నాయి కాబట్టి ఈ పరిస్థితులు ప్రజలకు తెలియచేద్దామని. అదే
మంచి మంచి ఆలోచనే. దానికి సోషల్ వర్క్ రాచి మార్గం, రహదారి, ఆ పని కూడా చేయొచ్చు.
సోషల్ వర్క్ చేస్తానండి.
ఓకే.
భవిష్యత్తు నిర్ణయించుకొని చేస్తాను.
ఇప్పుడు ముందు మళ్ళీ ఒకసారి ముందు ప్రశ్న దగ్గరికి వెళ్తాను నేను. నేను కోల్పోయింది ఎవరు కోల్పోకూడదు అన్నావు కదా నువ్వు. నేను ఇంత కోల్పోయి మరెవరూ కోల్పోకూడనంత కోల్పోయాను నేను అని నువ్వు ఫీల్ అవుతున్నావు కదా. నీలో ఏమైనా వేరే అప్పటి శ్రీను ఇప్పటి శ్రీను ఒకటేనా, ఏదైనా పరివర్తన వచ్చిందా?
సమాజం కోసం ఎంతో తెలుసుకున్నానండి.
సమాజం విషయం కదా నేను మాట్లాడే.
జీవితం అంటే ఏంటో తెలుసుకున్నాను మొదట.
నిన్ను నువ్వు తెలుసుకున్నావా?
నన్ను నేను తెలుసుకున్నాను.
ఓకే.
అంటే కుటుంబం విలువలు ప్లస్ కుటుంబం ఏ విధంగా నిలబడుతుంది ఏంటి అసలు అనే కుటుంబం కోసం, తల్లిదండ్రుల కోసం, అందరి కోసం తెలుసుకున్నాను.
ఓకే. అంటే ఏ ఏ రాజకీయాలకి, ఏ రాజకీయ కార్యకలాపాలకి ఇవాళ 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 సమాజంలో నడుస్తున్న తరహా రాజకీయ నడక్కి నువ్వు 5.5 సంవత్సరాల జీవితం కోల్పోయావో, నువ్వు మళ్ళీ అదే దారిలోకి ప్రయాణిద్దామని అనుకుంటున్నావు నువ్వు.
లేదు సార్. అంటే అదే దారిలో ప్రయాణించాలి అనంటే ప్రతి విషయం కూడా రాజకీయాలతోటే ముడిపడి ఉందండి ఈ రోజుల్లో.
మంచి, అది దాన్ని నేను కాదన్ను, ప్రతి విషయం రాజకీయాలతోనే ముడిపడి ఉంది. కానీ నువ్వే అన్నట్టు నువ్వు చాలా చాలా ఇవాళ ఉన్న ఈ వ్యవస్థలు నువ్వు ఇంత
ఏదో రోజు చెట్టు అవుతది కదా!
గ్రేట్, గుడ్.
విత్తనం అనేది ఉంటే చెట్టు అవుతదండి. విత్తనం కూడా అంటే చిన్నప్పుడు కథ చదువుకున్నానండి నేను. అంటే తాటి చెట్టులో ఒక మర్రి విత్తనం కాకేస్తే అది ఎగతాళి చేస్తదంట. ఇలాగా విత్తనం నువ్వు ఎంత ఉన్నావో నా విత్తనం చూడు ఎంత ఉన్నదంటే ఆ మర్రి విస్తరించినప్పుడు తెలుస్తది.
బాగుంది, మంచి మంచి అనాలజీ చెప్పావు. ఏమ్మా సత్యబాబు,
సాధారణ.
తాతయ్య తాతారావు.
ఈయన పేరు మర్చిపోతున్నా, తాతారావు గారు. తాతారావును సావిత్రమ్మ, నీ పేరు గుర్తుంది, మహానటి సావిత్రి.
ఆహా!
అంత అంత మంచిదాన్ని చీచి.
నటి కాదండి. నిజ జీవితం సావిత్రి అండి.
అంటే నేను మహానటి సావిత్రి అనేది ఏంటంటే, సావిత్రి అంటే నాకు చాలా ఇష్టం, చాలా గొప్ప మనిషి ఆమె, చాలా గొప్ప మనిషి.
నిజ జీవితంలో ఎంతో అనుభవించింది. ఆ! ఎంతో కన్నీరు కార్చింది.
మీ అబ్బాయి రాజకీయాల్లోకి వెళ్తానంటున్నాడు, మీకు ఇష్టంగానుందా? పిచ్చి తల్లి.
ప్రజలకు సేవ చేయాలని మా కోరిక ఉంది.
సరే, కానీ ఈ మొత్తం వ్యవహారంలో నువ్వు బయటకు వచ్చిన దాంట్లో నువ్వు ఎవరికైనా ఎవరి సహాయానికైనా నువ్వు ఎకనాలెడ్జ్ చేయదలుచుకున్నావు, నువ్వు రుణపడి ఉన్నావా ఎవరి సహాయానికైనా?
నాకు చాలా
ఎవరైనా నీకు నీకు అంటే నీ పక్షాన్ని నిలబడి నువ్వు బయటికి రావడానికి మీ అమ్మ ప్రధాన కారణం. అందరికి 10 మంది దగ్గరికి వెళ్ళి 10 మందితోటి మాట్లాడి పాపం చాలా కష్టపడింది. బయట నీకు బాగా సహాయం చేసింది ఎవరు?
చాలామంది చేశారండి.
Okay
ఒక్కరని కాకుండా అందరు నాయకులుగా ఏకమై చేశారండి.
ఓకే,
చాలామంది చేశారు.
గుడ్ గుడ్. సరే, నువ్వు ఏం చేయదలుచుకున్నా సరే, నీకు ఆల్ the best చెప్తాను నేను.
ఆ!
నీ తల్లిదండ్రులు నీకోసమే, నీ పిల్లల కోసమే బతుకుతారు తల్లిదండ్రులు, వాళ్ళని దృష్టిలో పెట్టుకుని చేసిన అది.
సార్. అవును సార్. ఆ! Okay sir. అవును సార్.
జనుపల్లి శ్రీనివాసరావు ఎలియాస్ కోడికత్తి సీను, అతను జైలు నుంచి బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత ఇంట్లో తల్లిదండ్రులతో పాటు ఉంటున్నాడు ఠానే లంకలో. బెయిల్ కండిషన్ ఒకటి ఏమిటంటే కేసు గురించి మాట్లాడకూడదని. ఆ కారణంగా శ్రీనివాస్ తోటి కేసు గురించి ఏమీ మాట్లాడలేదు నేను. రెండవది, కేసు గురించి మాట్లాడకుండా కూడా కోడికత్తి అటాక్, కోడికత్తి కేసుకు సంబంధించిన ఇతర విషయాలు మాట్లాడవచ్చు మనం. అది రాజకీయంగా ఏ రకమైన ప్రకంపనలు సృష్టించింది, ఎవరికి లాభించింది, ఎవరికి నష్టం చేకూర్చింది, దాని పూర్వాపరాలేంటి, మంచి ఏంటి, చెడేంటి నిజానికి చర్చించవచ్చు, కేసుతో సంబంధం లేకుండా, కేసుతో నిమిత్తం లేకుండా. కానీ శ్రీను కోరిక మేరకు, అతని విజ్ఞప్తి మేరకు ఆ విషయాలు ఏమి మాట్లాడకూడదు అన్నాడు కాబట్టి ఆ విషయాలు ఏమి నేను మాట్లాడలేదు. ఇక్కడ ఆయన తల్లిదండ్రులతోటి నేను శ్రీనుతోటి ముచ్చటించాను.
మీరు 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 తేల్చండి. శ్రీను తల్లిదండ్రులు వాళ్ళ మాటలు మీరు విన్నారు కదా. ఇది కోడికత్తి శ్రీనివాస్ ప్రస్తుత పరిస్థితి.